బీర్ల ఐలయ్య ఆనతి కాలంలోనే ప్రజానాయకుడిగా ఎదిగారు. ప్రస్తుతం ఆలేరు ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు చేపడుతున్న ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు కురుమ విద్యార్థి సంఘం నాయకులు. బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని కురుమ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు డాక్టర్ కంకాల ఎలందర్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 40 లక్షల జనాభా ఉన్నటువంటి గొల్ల కురుమలకు మంత్రివర్గ విస్తరణలో సముచిత స్థానం కల్పించాలన్నారు. నీతికి నిజాయితీకి మారుపేరైన కురుమలు అంతే నిబద్ధతతో పనిచేస్తారన్నారు. శాసనసభ ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గెలిచిన బిర్లా ఐలన్నకు మంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. రాబోయే మంత్రివర్గ విస్తరణలో బిర్లా ఐలన్నకు మంత్రివర్గంలో స్థానం కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కురుమ విద్యార్థి సంఘం నాయకులు డాక్టర్ బర్ల మహేందర్, కురుమస్వామి, మహేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన నాయకుడు బీర్ల ఐలయ్య గారి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించవలసిందిగా తెలంగాణ కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులని అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము వేడుకుంటా ఉన్నాం. అలాగే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలకు సముచిత స్థానం కల్పించాలి, మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ క్యాబినెట్లో ఖచ్చితంగా గొల్ల కుర్మలకు ప్రాతినిధ్యం ఉండేది. తెలంగాణ ప్రాంతంలో సుమారు 20 నుంచి 25% మంది బీసీలు అలాగే గొల్ల కుర్మలు ఉన్నారు కాబట్టి మొత్తం బీసీలు 50 నుంచి 60% ఉన్నటువంటి బీసీలలో అత్యధిక భాగంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి, ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారికి తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో గొల్ల కుర్మలు సుమారుగా 40 నుంచి 50 లక్షల జనాభా ఉన్నది. వాళ్ళందరి ఆకాంక్ష మేరకు వాళ్ళందరికీ సంస్థ స్థానం భావిస్తూ ఉన్నారు కాబట్టి బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, తర్వాత జరగబోయేటువంటి కుల జనగణనకు సంబంధించిన విషయాల్లో కానీ గొల్ల కుర్మలకు అందరు కూడా అంటే అందరికీ కూడా సముచిత స్థానం, అందరికీ ఉపయోగం ఉంటట్టు, అలాగే వాళ్ళందరి ఆత్మగౌరవ ప్రతీకను నిలబెట్టడానికి ఐలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. బహుజన ముద్దుబిడ్డ, అలాగే తెలంగాణ ప్రాంతంలో కరోనా సమయంలో వచ్చిన సందర్భంలో కూడా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.